అందరూ చెప్పండి, చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఒక చిన్న సాక్ష్యము, ఆ తర్వాత కార్యక్రమంకి వెళ్దాం. దేవి అని వాళ్ళది కాకినాడ, వాళ్ళ మదర్ వాళ్ళ ఫాదర్ కూడా అక్కడే ఉన్నారు. మరి వీళ్ళు కుటుంబంలో ఎన్నో దేవుడు మేలులు చేశాడు. ఏ ఊరి మీదమ్మా?
కాకినాడ జిల్లా అన్నవరం.
అన్నవరమా? ఇప్పుడు ఎట్లున్నాడు మీ బిడ్డ?
బాగున్నాడండి.
మీకు వివాహమైంది. అయితే ఈ బాబు కంటే ముందు ఒక పాప పుట్టిందా ఫస్ట్ అమ్మ నీకు?
పాప పుట్టిందండి.
ఉందా ఇప్పుడు?
లేదండి, చనిపోయిందండి.
చనిపోయిన తర్వాత వీడు ఎప్పుడు పుట్టాడు మళ్ళా?
ఆ పాప చచ్చిపోయిన ఆరు సంవత్సరాలు పుట్టాడండి బాబు.
ఎన్ని?
ఆరు సంవత్సరాలకు పాప.
ఆరు సంవత్సరాలు పుట్టాడంట. ఆ పాప చనిపోయిన తర్వాత ఇప్పుడు ఆరు సంవత్సరాలు పుట్టాక ఏమైంది ఈయనకి?
పుట్టుకలో బాగానే ఉండేవాడు. తొమ్మిదో నెలని పేరు పెట్టుకుందామని చర్చిలో తీసుకెళ్తున్నామండి. జ్వరం వచ్చింది. జ్వరం వస్తే ఫిక్స్లా వచ్చింది. ఇంకా అప్పటి నుంచి మా పెద్దమ్మ చనిపోయిన కాడి నుంచి ఇంకా రెండు సంవత్సరాల నుంచి బాగా బాగా వస్తుందండి. అంతే, ఫిక్స్లా వచ్చింది.
ఏమొస్తుంది?
ఇక్కడికి వచ్చాక మీరు చేశాక తగ్గిందండి.
ఎన్ని రోజుకి ఎన్నిసార్లు వచ్చేది ఫిట్స్?
రోజుకు ఆరు సార్లు ఏడు సార్లు ఆవాస వస్తే ఇంకా పడుకునే వాళ్ళం కాదు. ఇంకా నైట్ పగలు అలాగ ఉండనే ఉంటా ఉంటానే ఉండేవాళ్ళం.
ఆమేన్, హల్లెలూయా.
అలాగా
ఈ బాబుది ప్రాబ్లం ఏంటి ఇప్పుడు? ఏం ప్రాబ్లం బాబుది? ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ మెడలు ఇలా ఉన్నాయి కదండి, ఈ మెడలు ఇట్లా ఉన్నాయి కదా, అప్పుడు ఈ మెడలు ఇలా లేవు.
మెళ్ళ నిలబడవు,
ఎట్లా ఎట్లా ఉండేదమ్మా?
ఇలా ఆలేసేవాడు కిందకి, కాళ్ళు ఇవన్నీ నించుండేవాడు కాదు.
ఇంకా ఇంకా ఏమేమి జరిగింది?
ఇప్పుడు నేను కొంచెం నించుంటున్నాడు, ఇప్పుడు పర్లేదు.
కర్లేదా? ఇక్కడ కాళ్ళు ఇలా తిరిగిపోయినాయి, చేతులు కూడా ఇలా తిరిగిపోయినాయి, నడుము లేదు, చూపు కూడా లేదు. ప్లస్ ఏంటంటే రోజుకి ఆరు నుంచి పైన ఈయనకి ఫిట్స్ లాగా వస్తటం అయిపోయింది, అంతేనమ్మా?
అంతేనండి.
ఇప్పుడు నిలబెట్టమ్మా చూద్దాం, అందరూ చూస్తారు.
అప్పుడు మనం నించోబెడితేనే నించుండేవాడు. ఇప్పుడు పర్లేదు. ఇలా నించుండేవాడు కాదండి అప్పుడు. అప్పుడు ఎలా నించుండేవాడు కాదండి, ఇప్పుడు పర్లేదు.
చూడండి. మరి హాస్పిటల్కి వెళితే ఏమంటున్నారు అక్కడ?
హాస్పిటల్లో రిపోర్ట్లు బాగానే ఉన్నాయంటున్నారని ఏమి చెప్తలేదు. ఇంకా టైం పడుతుంది టైం పడుతుంది అంటున్నారని నెలకు ఆరు వేల రూపాయలు అవి మందులకి అన్న తీసుకొని వచ్చేవాళ్ళు. మా అమ్మ నేను టిఫిన్ వండుకొని తీసుకొని వెళ్ళేవాళ్ళం. ఇంకా సాయంత్రం ఆరు ఏడు అవి ఇది ఇంటికి ఇంటికి వచ్చేవాడు.
మరి నేను తెలుసు కదా మంచిగా చేస్తా కదా, మరి ఎందుకు తీసుకురాలేదు ఇంతకాలం?
అంత గుర్తుకు రాలేదు అండి.
మొత్తం అవుట్ అయిపోయారులే. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఈ చిన్న బిడ్డ అండి, ఇప్పుడు వాడు ఎంత అదృష్టవంతుడు చెప్పండి. ఇక్కడ ఎన్ని రోజుల్లో మంచిగా అయిపోయాడు అమ్మ ఇక్కడ?
మూ ఒక వారంలోనే ప్రార్థన చేయకుండానే ఫిక్స్ తగ్గిపోయిందండి, నెత్తిమీద చేయకుండానే ఫస్ట్ వారం.
ఆమేన్.
ఆ తర్వాత రెండోసారి చెయ్యేసాక ఇంక మనీ మొత్తానికి కొంచెం నిలబడడం ఇవన్నీ మెడలో లైన్లోకి రావడం ఇవన్నీ బాగా సెట్ అయ్యాయి. ఇక్కడికి వచ్చాక అన్నం తినడం, మాటలు రావడం బాగానే ఉన్నాయి. ఇక్కడికి వచ్చి మాట వచ్చేది, చూపు బాగానే చూస్తున్నాడండి.
మాట కూడా లేదంట. చూపు చూపు ఉందా అప్పుడు? వాడికి కళ్ళజోడు ఇచ్చారండి. ఇంత అద్దం ఇంత నా ఏలంత మందం ఉందండి ఆడికి. ఆ కళ్ళజోడు మొయ్యగలిడా? మెడలే ఇలా పెడుతున్నాడు. ఆడికి ఎంత మూడు ఐదు వేలు అన్నారంట, మూడు వేలకి ఇచ్చారంట అండి. అసలు ఆ కళ్ళజోడు వాడు ఎలా పెట్టుకుంటాడండి? అది కూడా ఈ మందం ఉందండి అద్దం. ఎంత పెద్ద ముసలోడు కూడా అంత పెద్ద అద్దాలు ఎవరో మరి ఎట్లా ఇచ్చారో ఏమో కదండి. ఇక్కడ తండ్రి మహిమ ఉందా లేదా? ఉందా లేదా? ఇక్కడ నిలబడమ్మా, చప్పట్లు కొడదాం ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you Jesus, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుని శక్తి ఇప్పుడే బిడ్డని తాకి విడుదల పరచాలి.